కామారెడ్డిలో గత అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా జిల్లాలో చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీగా వరద నీరు రావడంతో తలమట్ల బిట్నూరుకి మధ్య ఉన్నటువంటి రైల్వే ట్రాక్ కింద నుంచి నీరు ప్రవహిస్తుండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇక రైళ్లను కూడా తాత్కాలికంగా నిలిపివేసినటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఆనందపాల్ అందిస్తారు. ఆనందపాల్, చెప్పండి, అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? రైల్వే ట్రాక్ కింద నుంచి కూడా వరద పారుతున్నటువంటి పరిస్థితి మనకు విజువల్స్ లో కనిపిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా జిల్లా వ్యాప్తంగా జలమయమైంది. ప్రాజెక్టులు, వానులు, వాగులు, వంకలు అన్ని పొంగి పర్లుతూ పొర్లుతున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా కొన్ని ప్రాంతాలలో రహదారులలో తెగిపోవడంతో కూడా వాహనదారులు కూడా ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే తలమడ్ల బిక్నూర్ మధ్య భారీగా వర్ష భారీగా వరద నీరు రైల్వే ట్రాక్ నుంచి పారడంతో దాని కింద ఉన్న ఇసుకంతా కొట్టుకొని పోవడంతో అప్రమత్తమైన అధికారులు ఎక్కడికక్కడే రైళ్లను కూడా తాత్కాలికంగా నిలిపివేశారు. వర్షం కారణంగా పనులకు అంతరాయం కలుగుతుందని చెప్పేసి రైల్వే శాఖ అధికారులు అంటున్నారు. వర్షం నిలిచిపోయిన తర్వాత సంఘటన స్థలానికి మరమ్మతు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని అంటా ఉన్నారు. ప్రస్తుతం అయితే ఈ రూట్ లో దాదాపుగా యాభై నుంచి యాభై ఐదు వరకు రైళ్లు రాకపోకలు కొనసాగిస్తా ఉంటాయి. మహారాష్ట్ర, బాంబే, నాందేడ్ తదితర ప్రాంతాలకు కూడా ఇదే ఇదే ప్రధాన మార్గం. ఇది నిజామాబాద్ జంక్షన్ కావడంతో భారీగా రైళ్ల రాకపోకలు వచ్చిపోతా ఉంటాయి. అయితే తలమడ్ల బిక్నూర్ మధ్యలో మటుకు రైళ్ల రైళ్లకు అంతరాయం ఏర్పడంతో అక్కడ నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతం మటుకు వర్షం తగ్గితే కనుక అక్కడ సహాయక చర్యలు చేపట్టేందుకు కూడా అధికారులు సిద్ధం చేసుకుంటున్నారు. ప్రస్తుతం అయితే పరిస్థితి మటుకు అదుపులోనే ఉంది. సిరాజ్,
ఎప్పటి వరకు ట్రాక్ ని పునరుద్ధరించేటువంటి అవకాశం ఉంది? పూర్తి స్థాయిలో ఏ ఏ రైళ్లు రద్దయినటువంటి అంశం రైల్వే శాఖ ధృవీకరించిందా? దానికి సంబంధించినటువంటి సమాచారం ఏ విధంగా ఉంది?
ప్రస్తుతం అయితే జిల్లా వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ వాగులు వంకలు పొంగుతుండటంతో పలు ప్రాంతాల్లో కట్టలు తెగిపోవడంతో కూడా తీవ్రంగా వరద వరద నీరు రోడ్లపై వచ్చి చేరింది. దీంతో కామారెడ్డి, అదే కాకుండా ఎల్లారెడ్డి, బాన్సువాడ, నిజాం సాగర్, గాంధారి, దోమకొండ ఈ ప్రాంతాలలో భారీగా వర్షం కురడంతో ఎక్కడికక్కడే వాగులు వంకి పొంగి పొర్లడంతో రహదారులన్నీ కూడా కొట్టుకుపోవడంతోనే ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రస్తుతం అయితే బిక్నూరు తలమడ్ల మధ్యలో రైల్వే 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 రైళ్ల నిలిపివేయడంతో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతా ఉన్న పరిస్థితి ఉంది. అయితే అధికారులు మటుకు అప్రమత్తం అవుతా ఉన్నారు. పనులు చేయలేని పరిస్థితి నెలకొందని చెప్పేసి అంటున్నారు. భారీగా వర్షాలు కురుస్తుంటే అక్కడికి చేరుకోవడానికి కూడా కొంత మేరకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి అంటున్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత ఆ ప్రాంతాల్లో వీళ్ళు సిబ్బంది వెళ్లి రైళ్ల రాకపోక ట్రాక్ ను పునరుద్ధరిస్తామని చెప్పి కూడా అంటున్నారు. సిరాజ్,
విజువల్స్ లో చూస్తున్నాం, దాదాపు ట్రాక్ కింద నుంచి పూర్తి స్థాయిలో కూడా మట్టి మొత్తం కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇలా ఇంకా ఇతర ప్రదేశాలు ఏమైనా గండిపడిందా? అక్కడ ఏమైనా గండిపడేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి ప్రాంతాలు ఏమైనా అధికారులు గుర్తించారా? అదేవిధంగా లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేశారా?
కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా చూస్తే దోమకొండ ఈ ప్రాంతాల్లో దోమకొండ, గాంధారి, జుక్కల్, మద్నూర్, నిజాం సాగర్ ఈ ప్రాంతాలలో భారీగా వర్షాలు కురుస్తా ఉన్నాయి. అయితే నిజాం సాగర్ కు వెళ్లే కామారెడ్డి నుంచి నిజాం సాగర్ ఇటు బాన్సువాడ వెళ్లే రహదారి పూర్తిగా వర్షం నీటితో వరద వరద ప్రవాహం ఎక్కువ పారడంతో వాహనాలకు కూడా దారి మళ్లిస్తున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా బిక్నూరు వద్ద కూడా వరద ఉధృతి పెరగడంతో ప్రాంతాల్లో కట్ట తెగిపోవడం, చెరువు నీళ్లు కూడా అలుగు పారుతా ఉన్నాయి. ఇక్కడ కూడా గంటల తరబడి కూడా వాహనాలను అధికారులు నిలిపేసి నీటి ఉధృతి తగ్గిన తర్వాత పంపించేందుకు కూడా పోలీసుల సహాయంతో తీసుకుంటున్నారు. అయితే రెస్క్యూ టీంలను కూడా అక్కడక్కడ అక్కడక్కడ ప్రాంతాల్లో కూడా మోహరించడం జరిగింది. ఎక్కడైతే ప్రస్తుతం అయితే నిజాం సాగర్ ప్రాంతంలో భారీగా భారీగా వర్షాలు రావడంతో ఆ ప్రాంతంలోని పదహారు గేట్ల నుంచి దిగువ ప్రాంతానికి కూడా నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అయితే మరింత మరికొన్ని ప్రాంతాల్లో మరికొద్ది మరికొద్ది గంటలు భారీగా వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. కామారెడ్డి జిల్లాకు ఎల్లో అలర్ట్ కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే సింగీతం, కళ్యాణం, కళ్యాణి, పోచారం తదితర ప్రాజెక్టులన్నీ కూడా నిండి నిండుకుండలా మారిపోయాయి. అయితే ఎక్కువ కావడంతో నీరుని దిగువ ప్రాంతాలకు కూడా అధికారులు నీటిని విడుదల చేయడంతో కొన్ని ప్రాంతాల్లో కూడా చెరువులు చెరువులు కూడా ఎక్కువ నీరు రావాలని చెరువు అలుగు పారుతున్న పరిస్థితి. దీంతో రాకపోకలకు కూడా అంతరాయం ఏర్పడింది. అదే తలమర్లకు సంబంధించి తలమర్ల భిక్షుల మధ్య మటుకు భారీగా వరద ఉధృతంగా వరద నీరు రావడంతోనే ఈ విధంగా మట్టి కొట్టుకుపోవడము, అంతేకాకుండా అక్కడ వేసిన కొట్టుకుపోయి గాలిలో తేలుతా ఉన్న పరిస్థితి ఉంది ట్రాక్. అయితే అధికారులు మటుకు ఆ ప్రాంతంలో ఎక్కడికెక్కడ రైళ్లు నిలిపివేశారు, అప్రమత్తమైతా ఉన్నారు. వర్షం తగ్గితే మటుకు సహాయక చర్యలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని అంటున్నారు సిరాజ్. అయితే ఇతర ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో వాటిని కూడా గుర్తించడం జరిగింది. కామారెడ్డిలోని కొన్ని కాలనీలలో ఇళ్లలోకి నీరు చేరడం కూడా అధికారులు అక్కడ కూడా చేరుకొని అటు రెవెన్యూ, ఇటు పోలీసు, అగ్నిమాపక శాఖ ఈ మూడు శాఖలు, మున్సిపల్ అధికారులు, ఈ నాలుగు శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వర్షం కారణంగా ఏదైనా సమస్యలు తలెత్తే వెంటనే
ట్రాక్ కింద నుంచి పారుతున్నటువంటి వరద నీరు ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసేందుకు ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా అన్వేషిస్తున్నారా అధికారులు?
ప్రస్తుతం నాటికైతే సిరాజ్ వాహనాలను కూడా నిలిపివేశారు. ద్విచక్ర వాహనాలతో సహా ఎక్కడికి వెళ్లకుండా బస్సులను కూడా దారి మళ్లిస్తారు. రైళ్లను కూడా కొద్ది మేరకు నిలిపివేసి వర్షం తగ్గిన తర్వాత సహాయక చర్యలు చేపట్టేందుకు కూడా సిద్ధమవుతున్నారు సిరాజ్.
ఇప్పుడు కూడా పూర్తి స్థాయిలో ప్రయాణానికి సిద్ధమైనటువంటి ప్రయాణికులకి మాత్రం కొంతవరకు షాక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికి ఉన్నటువంటి రైళ్లన్నీ కూడా రద్దు అవ్వడం, ఆ ట్రాక్ని కూడా పునరుద్ధరించే వరకు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడం. కాబట్టి రైల్వే స్టేషన్ల దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి?
రైల్వే స్టేషన్ల వద్ద ఎక్కడికక్కడ రైళ్లు నిలిపివేయటం, కామారెడ్డిలో అయితేనేమి ఇటు నిజామాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్ కావడం ఇక్కడ కూడా, అంతేకాకుండా నాందేడ్ నుంచి వచ్చే రైళ్లను కూడా తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు కూడా అధికారులు ముందస్తుగానే కొంత మేరకు సమాచారం ఇవ్వడం జరిగింది. దీంతో అది ప్రయాణికులు కూడా కొంత అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం తెలియకుండా వచ్చిన ప్రయాణికులు మనకు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. అయితే వారికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసేందుకు కూడా అధికారులు సిద్ధమైనప్పటికీ కూడా భారీ వర్షాల కారణంగా ఇలాంటి ప్రత్యామ్నాయ చేసే పరిస్థితులు కనబడట్లేదు. సహాయక చర్యలు చేపట్టేందుకు కూడా వాతావరణం సహకరించకపోవడంతోనే ఈ విధంగా అధికారులు కూడా అధికారులు కూడా ప్రత్యామ్నాయ మార్గాల వైపు చూస్తా ఉన్నారు. అయితే వాతావరణం సహకరిస్తే మటుకు తాము పునరుద్ధరించేందుకు సిద్ధంగా ఉన్నామని, అంతేకాకుండా నిజామాబాద్ ప్రధాన నిజామాబాద్ టు కామారెడ్డి ప్రధాన రహదారి అంటే ఇక్కడ నుంచే బిక్నూరు, అది కాకుండా బిక్నూరు మధ్యలో ఉంది. కామారెడ్డి, నిజామాబాద్, నాందేడ్, హైదరాబాద్, సికింద్రాబాద్ ఇట్లా ఈ విధంగా చాలా దూర ప్రాంతాలకు ఇదే ఇదే రూట్ లో ఇదే ట్రాక్ మీదుగానే రైళ్లు ప్రయాణం చేయాలి. కాబట్టి అధికారులు కూడా అప్రమత్తమవుతా ఉన్నారు. అప్రమత్తమై వర్షం తగ్గంగానే అక్కడ రైల్వే ట్రాక్ ను పునరుద్ధరించేందుకు పునరుద్ధరించేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. Siraj.
Anand Paul, thank you.